అనుకుంటున్నారు కావాలి
బొమ్మలు
తిరునాళ్ళు ఉన్నట్టున్నారా? బాగానే.
అప్పా.
ఆ లెటర్ ఉంది చూడండి, ఆ ఆఖరి పేజీ, డైరీలో ఆ ఆఖరి పేజీ, అది చదివిన అనేక మంది సువార్త భారంతో నింపబడ్డారు.
హాయ్ అండి మీ అందరికి. ఇంకా మీరు చూడ తమ్ముని చూడగానే అలానే మా అమ్మాయి ఇంకో చెప్పే ఉండేది ఎప్పుడు.
ఆత్మల మీద భారంతో నింపబడి దేవుని సేవకు వెళ్ళారు.
ఇంకా చాలా మన కోటాలకి అయితే వచ్చేసామాట. వాళ్ళ అల్లుడికి కొనుక్కొచ్చింది ఇది బొమ్మ.
ఈరోజు ఈ మాటలు విన్న తర్వాత మీకేమర్థమైంది?
అత్త కొనుక్కొచ్చిందా?
ఉంచుకోనా? ఉంచుకో.
క్రీస్తు కొరకు ఒక పక్క
ఏ బొమ్మలు ఎక్సుకెళ్తా దాంట్లో.
మా బావలు అనుకున్నారు.
ప్రాణాలు ఇస్తున్నారు, జీవితాన్ని
మీరు నానేడి
నాన్న బయటికి వెళ్ళాడు అనుకుంటా,
ధారపోస్తున్నారు.
తిన్నారు మరి ఏమన్నా
ఆశీర్వాదం చేస్తాను.
మనం ఏం చేస్తున్నాం క్రీస్తు కొరకు?
భోజనం పెడతాను, తినొచ్చారా మీరు?
పెడుతున్నారా?
నా ప్రాణం పోయినా పర్వాలేదు,
మేము వెళ్ళలేదు ఇంకా.
వెళ్ళరా పోండి.
నేను ఆశించిన ఫలితం నాకు రాకపోయినా పర్వాలేదు,
సాయంత్రం వెళ్ళొద్దాం. పెడుతుందా?
పెడుతున్నారు బాగా.
ఒక్క ఆత్మనైనా నేను క్రీస్తు కొరకు వెలిగించాలి, ఒక్క జీవితాన్నైనా వెలిగించాలి, నేనేమి
వీడు ఇటు తిన్నాడా? సాస్ తిన్నాడా?
అందరం తిన్నాం.
అయిపోయినా పర్వాలేదని ఒక
అరే
అసలు ఇంటికి వెళ్దాం
పక్క
రా వెళ్ళొద్దాం.
అనుకున్నామండి. ఇంక ఇంటికి ఇంక ఇక్కడైతే ప్రార్థన జరుగుతుంది కదా, మా చిన్నమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ ఇక్కడ పోయిరా
అనేక మంది దైవజనులు ఎన్నో యాతనలు పడుతుంటే దేవుని కొరకు ప్రాణాలు అర్పించే వాళ్ళు ఉన్నారు, తిమోతిలాగా కరిగిపోయే వాళ్ళు
పో, నువ్వు వాళ్ళకి చూపి పో.
కూర్చో, పడుకో పడుకో, కూర్చోండి, ఆడుకోండి.
ఉన్నారు. కాబట్టి ఇదిగో ఈ మహాకూటాల పరిచర్య ఇంత ఘనంగా జరుగుతుంది.
ఇంకెక్కడ ఆడుకోండి. సెల్ తీసుకుని వెళ్ళి, నువ్వు తప్పు అయితే ఫోన్ చేస్తా.
మీకు తెలుసా ఒక మాట, మీరు ఈరోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే మీ అందరి కోసం దైవజనులు దైవజనులు పరిచారకులు వాళ్ళ కన్నీళ్ళు ఉన్నాయి.
ఎత్తలే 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 ఎత్తలే.
ఇంకా చెప్పిన వాళ్ళ రక్తం ఉంది.
వాళ్ళకి చేసి పంపించారు. మరి పెద్దలు కదా. అట్లాగే పెళ్ళిళ్ళు పాపం ఎవరు కోపడ్డా గడగడలాడుతూ ఉంటారు, మమ్మల్ని అవమానపరచడానికి పిలిచారా అని పాపం. అట్లాగే మొత్తం ఖాళీ అయిపోయి మరియమ్మ చూసింది బాధలని చూసి, ఇప్పుడిప్పుడు వాళ్ళు ద్రాక్షరసం తయారు చేసుకుని అసలు సాధ్యపడదు, పెళ్లి ప్రధానం ఇంకా రాలేదు, గొప్ప అవమానం జరగబోతుంది అక్కడ. ఆ విందు ప్రధానం వచ్చినప్పుడు అతనికి ద్రాక్షరసంగా ఇవ్వకపోతే అతను అవమానం ఫీల్ అవుతాడు. అవమానం ఫీల్ అయితే ఎన్ని ఇబ్బందులైనా ఎదురు కావచ్చు, ఎన్ని విమర్శలైనా రావచ్చు. అందుకని కొంతమంది.
Praise the Lord. యోబును ఒకప్పుడు మెచ్చుకున్న వాళ్ళందరూ యోబుని తర్వాత తిట్టారు. బాగా బాధ కలిగించిన విషయం ఏంటంటే, నాకు యోబు గ్రంథం మొత్తం చదివినంతసేపు నాకు యోబుకి రక్త సంబంధికులు ఉన్నారు, ఇంకా బంధువులు ఉన్నారని తెలియదు. నలభై రెండో అధ్యాయం చదివితే అక్కడ కనపడ్డారు యోబుకి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఎటు పోయారో నాకు అర్థం కాదు. పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ వచ్చి కలేస్తారు, పెనేస్తారు. పరిస్థితులు తారుమారైనప్పుడు నా అనుకున్న మనవాళ్ళు కూడా తుపాకీ కూడా దొరకరు, అడ్రస్ కనపడరు. అదంతే. ఇంకా చెప్పాలంటే నా అనుకున్న వాళ్ళ నలుగురిలో ఆరడి పరిచిన అనుభవాలు ఉన్నాయి కొంతమందికి. నా అనుకున్న వాళ్ళు నవ్వుల పాలు చేసిన అనుభవాలు ఉన్నాయి కొంతమందికి. పాపం ఏమనైతే వదిలేశారు మొత్తం. కట్టుకున్న భార్య కూడా ఎందుకు నీ బతుకు దేవుడు దేవుడు అంటున్నావు, సిగ్గు లేకుండా దేవుణ్ణి తిట్టి చావరాదా అంది. నేను వెళ్ళే మార్గము నా ప్రభుకే తెలుసు. నా పూర్వపు వైభవాన్ని నేను పొందగలను, నా దేవుని చిత్తమైతే చెయ్యగలను. మీరు గమనించండి, యోబు గ్రంథం నలభై రెండు మీరు చూస్తే రెండు సార్లు రాయించాడు దేవుడు. యోబు కోల్పోయినటువంటి సమస్తమును రెండంతలుగా తిరిగి దయచేశాడని రాస్తుంది. రెండు సార్లు రాస్తుంది. చూస్తారా యోబు గ్రంథము? స్వాధీనమా నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవే, అధికారులను అధముల చేసిన నీకు నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది.
అసాధ్యమైనది అసా డబ్బులు కొట్టు, డబ్బులు కొట్టు.
యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
ప్రభు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా.
ఏమండి మూడు చెప్పాను. కోల్పోయిన ఆయుష్కాలాన్ని ఏమండి తిరిగి ఇవ్వగలడా? ఇవ్వగలడు. అయిపోయిన దాన్ని తిరిగి రెట్టింపు ఇవ్వగలడు. రెండవది, కోల్పోయిన నీ అసలుగా తిరిగి నీకు దయచేయగలడు. ఏమి చేశాడు ఆ పని? బాధల్లో ఉన్నప్పుడు ఎవరు కనపడలే? ఆ బాధలు.
ప్రార్థన అయితే అయిపోయిందండి. ఇంకా మా ఆయన కోసం అని చెప్పేసి చలికాలకి ఈ మొక్కజొన్న కండ అయితే ఒకటైతే తీసుకొచ్చుకోవడానికి అయితే బయటకు వచ్చేసాము.
మొక్కజొన్న కనేలు
ప్రార్థన అయితే అయిపోయింది.
ఇంక ఈ వరకు చలిగాలికి అయితే ఇక్కడే ఉంటున్నామండి.
ఇంకా పిల్లలు ఉన్నారు కదా, చలిగాలికి ఇంకేం వెళ్తాం అని చెప్పేసి ఇంక ఇక్కడ ఈరోజు ఇక్కడే ఉండేసి ఇంకా పొద్దునైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. చూసారు కదా అసలు అక్కడైతే చాలా బాగుంది. ఇంకా సడన్గా రావాల్సి వచ్చిందండి. ఇంక ఇలాగైతే ఇంకా అసలు చెప్పా కదా ఇంటికాడే, ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా పిల్లలకి కొబ్బరికాయ అలాగా తీసుకొని వెళ్దాం అనుకున్నాము. కానీ ఇంకా పొద్దున్నే వెళ్ళి రేపు మళ్ళీ వినుకొండ వెళ్ళే పని ఉంది. వినుకొండలో పని చూసేసుకొని మళ్ళీ ఇంకా ఆదివారం సాయంత్రం కల్లా ఇంటికైతే బయలుదేరిపోవాలి. ఇంకా అన్నయ్య వాళ్ళు, మా తమ్ముడు ఇంకా అందరూ ఇక్కడే ఉండిపోయాం. మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారండి. మా చిన్నమ్మ వాళ్ళు కూడా వచ్చారు వినుకొండ నుంచి. ఇంకా వాళ్ళు ఇంక రేత్రి అంతా ఉండి ఇంకా పొద్దునైతే బయలుదేరుతాము. సరేనా? ఇంకా మీటింగ్స్ అయితే నాలుగు రోజులు ఉన్నాయంటండి. ఇంక ఇది వచ్చేసి రెండో రోజు. మా ఫ్రెండ్స్ అయితే చాలామంది వచ్చారు. అలానే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారండి. ఇంకా అందరూ పలకరిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే మీరు యూట్యూబ్ చేస్తారు కదా అని అడిగారు చాలామంది. వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఎందుకంటే మరొకసారి వీడియో చూస్తారు కదా అందుకని చెప్పేసి వాళ్ళందరికీ thank you. చూసేవాళ్ళం మీ అందరికీ thank you అండి. సరేనా? ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా భోజనం అయితే ఇక్కడ రెడీ చేస్తారంటండి. ఇంకా ఇప్పుడైతే జనం చాలామంది ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి భోజనం చేసినాక ఇంకొంచెం రెస్ట్ తీసుకుని ఇంక ఉదయం లేచి ఇంటికైతే వెళ్తాము. సరే, ఇంక వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోస్ మా ఛానల్ ఫాలో.